అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను బాలాపూర్లో ఉన్నాను. బాలాపూర్కి ప్రతిష్ట తెచ్చిపెట్టిందే లడ్డు. మరి అలాంటిది లడ్డు తయారు చేసే వ్యక్తే మనతో ఉన్నారు. నమస్కారం అండి ఉమామహేశ్వర్ గారు.
నమస్తే అమ్మ. అవును
సో మీరు ప్రతి సంవత్సరం ఇక్కడ లడ్డు తయారు చేస్తున్నారు.
అవును,
మీకు ఎలా అనిపిస్తుంది?
మామూలు కాదమ్మా, చూశారు కదా, నా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి, ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఇది ఏంటంటే 100 కోట్లు పెట్టినా దొరకని అదృష్టం అమ్మా. ఒకరోజు మా ఫ్యామిలీ అందరికీ ఎంత విఐపీస్కి వివిఐపీస్కి దొరికినంత వాల్యూ వాళ్ళు నాకు ఇస్తారు. అది 100 కోట్లు పెట్టినా దొరకంది. అది అనుభవించే వాళ్ళు తెలుస్తుంది తప్ప చూసేవాళ్ళు తెలియదు. ఇప్పుడు ఈ ఉంగరాలు అవి ఇచ్చారంటే వాళ్ళే ప్రతి సంవత్సరం ఒక ఉంగరం ఇస్తారు.
మేము ఇప్పుడు చూసాం, మీకు లడ్డుని కూడా ఇప్పుడు పూజ చేశారు. లడ్డు దగ్గర స్వామివారికి కూడా పూజ జరిగింది. అవన్నీ సత్కారాలన్నీ మీరు పొందారు. మీరు ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడుతున్నారు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ స్టార్ట్ అయింది?
గత 15 సంవత్సరాల నుంచి అమ్మా. ఫస్ట్ స్టార్టింగ్ నాకు అవకాశం వచ్చినప్పుడు ప్లాస్టిక్ గిన్నెలో పెట్టి దేవుడు సమర్పించి ఇలాగే దేవుడి ముందు పెట్టి పూజ. ఇది ఏంటంటే మట్టి గణపతి కానీ మహిమ గల గణపతి. ఈ ప్లేస్ కూడా ఏదో ఆకర్షణ ఉంది, అందుకే నన్ను కూడా ఆకర్షించింది. భగవంతుడు చేయించుకుంటున్నాడు నా చేత. నేను చెప్పాను కదా ఇందాక, ఒక రూపాయి కూడా 100 రూపాయలు ఖర్చు పెట్టాను, 100 సార్లు ఆలోచిస్తాను నిజంగానే.
అలాగే సార్, అంటే లడ్డు తయారు చేసేటప్పుడు మీరు తీసుకునే జాగ్రత్తలు, ఆ రోజంతా మీకు నిద్ర పట్టదని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ఆ లడ్డు అన్నది పవిత్రమైంది. ప్రజలందరూ కూడా లడ్డు కోసమే బాలాపూర్ గణేష్ అన్నది ఫేమస్ కూడా అయింది, మనకు అది తెలిసిన విషయమే.
అవునా?
సో ఆ రోజు మీకు ఎలా అనిపిస్తుంది? ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అంటే మేము ఒక 5 మంది మాల ధరిస్తామమ్మా. మేము కూడా మండపం పెట్టి వినాయకుని పెట్టి ఒక అయ్యగారిని పెట్టి రోజు పూజలు చేసి మా వర్కర్స్ కూడా భక్తితోటి వీలైనంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా చేస్తాం.
అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా ఖర్చు చేస్తారు. అంటే ఈ మండపం తయారు చేయడానికి కూడా 40 లక్షల వరకు ఖర్చు అయిందని మనకి ఇప్పుడు.
కాదు కాదమ్మా, ఇంకా ఎక్కువేనమ్మా,
ఇంకెక్కువనే అయిందా? అంటే మాకు తెలుసు.
లక్షలతో కాదు కోట్లతోటి అయ్యిందని నాకు తెలిసింది.
విగ్రహం తయారు చేయడానికి కూడా చాలా లక్షలు, 3 లక్షల వరకు అయితే ఖర్చు పెట్టారని తెలిసింది. సో మీరెలా చెప్పాలి?
ఇది ఏంటంటే స్థల మహత్యం అమ్మా. నాకు తెలుసుంటే వీళ్ళు ఎవరు సందాల దగ్గరికి వెళ్ళరు, మొత్తం అంతా వస్తానే ఉంటుంది వీళ్ళ దగ్గరికే, కాళ్ళ దగ్గర తెచ్చిస్తారు. నాకు తెలుసుండి, నాకు ఎవరు చెప్పరు, నేను అబ్జర్వ్ చేసి నేను అక్కడ దగ్గర ఉంటే చూసింది. అలాగే వీళ్ళు ఏంటంటే చాలా భక్తితో చేస్తుంటారు భజనలు అయ్యి. నైటు 9-10 గంటలు మొదలు పెడతారమ్మా. అందులో నాకు ఒక పాట బాగా ఇష్టం, లడ్డు చిన్నది పేరు గొప్పగున్నది బాలాపూరు వాసులకు వరాలు ఇచ్చుచున్నది అని జగన్ రెడ్డి గారు అని ఆయన పాడతారు. నేను వచ్చి ఆ పాట పాడించుకుని డైలీ భజనలో పాల్గొంటానమ్మా.
డైలీ వస్తారా సార్ మీరిక్కడికి?
అవును, డైలీ పొద్దున కానీ సాయంత్రం కానీ ఏదో టైంలో వచ్చి కాసేపు కూర్చుని, అంటే వాళ్ళకి ఏం డిస్టర్బ్ చేయను, ఓ మూల కూర్చుని, అంటే అంటే పొర్లు దండలాలు అవి పెట్టను కానీ నాకు అది ఏమంటారు, గుడికి వెళ్ళానంటే మా ఆవిడ ఒక వెంకన్న బాబు చూస్తే చుట్టూ తిరుగుతుంది, ఏదో శివుడు చూస్తే తిరుగుతుంది. నేను దండం పెట్టి కూర్చుని అంటే అది ఆస్వాదిస్తాను అంతవరకే తప్ప.
అంటే మీరైతే అదృష్టం చేసుకున్నవారండి.
మామూలు అదృష్టం కాదమ్మా.
ఎందుకంటే అంత ఊరేగింపుతో లడ్డూని తీసుకురావడం, మళ్ళీ నిమజ్జనం రోజు కూడా ఊరేగింపుతో లడ్డూని తీసుకెళ్లడం జరుగుతది. ఇవన్నీ మీకు అదృష్టమనే చెప్పొచ్చు.
మొత్తం ప్రపంచం అంతా ఆ లడ్డు వంకాయ చూస్తారు కదమ్మా, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా చూస్తారు కదమ్మా.
Thank you.